చాలామందికి జాబ్స్ ఆఫర్ లెటర్స్ వస్తున్నాయి. బట్ ఈ మధ్య కొన్ని అబ్జర్వ్ చేసింది ఏంటంటే, హైరింగ్ రోజు అయిపోయిన తర్వాత జాయినింగ్ రోజు రెస్పాండ్ అవ్వట్లేదు చాలా కంపెనీలు, ఇంక్లూడింగ్ పెద్ద కంపెనీలు అనుకున్న TCS కూడా ఒక 600 మంది ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళకి ఆఫర్ లెటర్లు ఇచ్చారు, వాళ్ళేమో ఉన్న జాబుల్లో రిజైన్ చేసేసి జాయినింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఇంతవరకు అప్డేట్ రావట్లేదు. సో ఇలాంటి వాటి నుంచి మనం తప్పించుకోవడానికి, మనం వాళ్ళని బ్లేమ్ చేసేదానికన్నా మనం ఆల్టర్నేట్ ఆప్షన్ ఏముందనేది మనం వెతుక్కోవడం బెటర్. సో ఎవరైనా మీరు జాబ్ ట్రై చేసేటప్పుడు సెకండ్ ఆఫర్ ఒకటి హ్యాండీగా పెట్టుకోవడానికి ట్రై చేయండి, ఒక ఆఫర్తో ట్రై చేయొద్దు. లాస్ట్లో మనం జాయిన్ అయ్యే ముందు రోజు మాత్రమే రెండో కంపెనీ చెప్పండి. ఇది ఎథిక్స్ కాదు, కాకపోతే అలా ఉంటేనే మనం ఇవాళ నిలబడతాం. కంపెనీకి లాస్ట్ రోజు మనం జాయిన్ అయ్యేదాకా వేరే కంపెనీకి చెప్పొద్దు మనం జాయిన్ అవ్వమని. ఎందుకంటే TCS లాంటి ఒక మంచి కంపెనీ కూడా రీసెంట్గా ఈరోజు మన స్టూడెంటే జరిగింది. తను July 7 join అవ్వాలి, ఉన్న కంపెనీ రిజైన్ చేసి కూర్చున్నాడు, ఇప్పటి వరకు అప్డేట్ లేదు. సో ఇది తనకి ఈ మంత్ శాలరీ రాదు, మెంటల్గా ప్రెజర్ ఫీల్ అవుతున్నాడు. నేను చాలామందికి స్టూడెంట్స్కి అందరికీ చెప్తుంది, సెకండ్ ఆఫర్ కోసం ట్రై చేయండి. అలాగే 3 నెలల నోటీస్ పీరియడ్ ఉంది కదా, ఊరికి ఖాళీగా కూర్చునే బదులు ఇంకొక ఆఫర్ ట్రై చేయండి. కుదిరితే ఇంకొంచెం బెటర్ ప్యాకేజ్ రావచ్చు, నెగోషియేట్ చేయండి. సో ఇంకొక ఆఫర్ కనుక చేతిలో ఉండుంటే తనకి ఈరోజు ఇంత టెన్షన్ పడాల్సిన అవసరం వచ్చేది ఉండేది కాదు. సో ఎప్పుడు కూడా ప్లాన్ ఏ పోతే ప్లాన్ బి కోసం ఎప్పుడూ రెడీగా ఉండండి. సో ఆ ఆఫర్ కాకపోతే, ఆ కంపెనీ కాకపోతే ఇంకో కంపెనీలో మనం జాయిన్ అవుదాం.